Hello cuties, welcome to Million Telugu quotes. సాయంత్రం 6 అవుతున్నా మను ఇంటికి రాకపోవడం చూసి, హే ఇంకా నువ్వు ఇంటికి వెళ్ళవే, నేను చూసుకుంటాను అని అంది శృతి. పర్వాలేదులేవే, ఇంకో గంట ఉంటాను అని అంది మను. మను, నువ్వు నాకంటే తెలివైన దానివి, అన్నింటిలోనూ the best. కానీ ఈ టైంలో ఒకటి చెప్తున్నాను వినవే. గతం జ్ఞాపకాల నుంచి బయటపడి వర్తమానంలో బ్రతకడానికి ట్రై చేయవే. I know, సలహా ఇచ్చినంత తేలిక కాదనుకో మూవ్ ఆన్ అవ్వడం. అయినా తప్పదు బేబీ. ఇప్పుడు నీ లైఫ్ ఇంకొకరితో ముడిపడింది. నీ కోసం కాకపోయినా అతని గురించి కూడా ఒకసారి ఆలోచించు. ఈ సిచ్యువేషన్ అతనికి ఎంత బాధగా ఉందో, తమ్ముడు చేసుకోవాలి అనుకున్న అమ్మాయిని తను చేసుకోవాల్సి రావడం అతనికి కూడా అంత ఈజీ కాదు. అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది. అలా అని ప్రయత్నమే చేయకపోతే ఎప్పటికీ దగ్గర కాలేరు. నా మాట విని ఇంటికి వెళ్ళు ప్లీజ్ అని అంది శృతి. స్నేహితురాలు అంతగా చెబుతుంటే మొండిగా ఉండలేక ఇంటికి బయలుదేరింది మను. మహి ఇంకా వచ్చి ఉండడు అనుకుంది. కానీ సెల్లర్లో అతని కార్ చూసి ఓహో వచ్చేశాడా అనుకుంది మనసులో. కీస్ తీసుకొని ఇంట్లోకి వెళ్ళేసరికి హాల్లో టీవీ చూస్తూ హ్యాపీగా ఉన్న మహిని చూసి ఏం చూస్తున్నారా అని టీవీ వైపు చూసింది మను. షాంపూ యాడ్ చూస్తున్నాడు. ఆ యాడ్కి వచ్చిన అమ్మాయి చాలా అందంగా ఉంది అనుకుంది మను మనసులో. ఆ యాడ్లో అవనికని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్న మహి మను రావడం చూసి రిమోట్ అక్కడ పెట్టేసి లేచి హాల్లో నుంచి తన బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాడు. మను తన బ్యాగ్ పక్కన పెట్టి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి వంట చేసి ఉదయం చేసిన బ్రేక్ఫాస్ట్ని డస్ట్బిన్లో వేసింది. మళ్ళీ డిన్నర్ డిషెస్ టేబుల్ మీద సర్ది ఫ్రెష్ అయ్యి వచ్చి ఏదో బ్రతకడానికి తినాలి అన్నట్లు రెండు ముద్దలు తినేసి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. ఫణి జ్ఞాపకాలను మర్చిపోవడానికి ఎక్కువ పని చేసిందేమో శరీరం అలసిపోయి బెడ్ మీద వాలగానే నిద్ర పట్టేసింది. అవికి షూటింగ్ ఉండటంతో కలవడం కుదరక ముందే ఇంటికి వచ్చాడు. కానీ మను చేసిన వంట మాత్రం తినకుండా మొండిగా అలాగే పడుకున్నాడు మహి. రొటీన్ లాగే మను లేచి చూసేసరికి వండినది వండినట్లు ఉండటంతో మను వాటిని తీసేసి గిన్నెలు కడిగేసుకొని బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తూ ఉండగా ఫోన్ రింగ్ అవ్వడంతో స్క్రీన్ వైపు చూసి నాప్కిన్తో చెయ్యి తుడుచుకొని ఫోన్ లిఫ్ట్ చేసి గుడ్ మార్నింగ్ అత్తయ్య అని అంది మను.
హ్యాపీ మార్నింగ్ మను, ఏం చేస్తున్నావు అని అడిగింది భాగ్య. బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను అత్తయ్య అని అంది మను. ఓహో మంచిది నాన్న అని ఒక నిమిషం ఆగి మను, మహి తింటున్నాడా అమ్మా అని అడిగింది భాగ్య. ఆవిడకి అబద్ధం చెప్పడం ఇష్టం లేక తినడం లేదు అత్తయ్య అని చెప్పింది మను. ఆ మాట వినగానే ఆవిడ మనసు బాధలో బరువెక్కిపోయింది. మను తప్పుగా అనుకోకుండా వాడిని ఒకసారి తినమని చెప్పమ్మా నా కోసం అని కళ్ళనీళ్ళు పెట్టుకుంది భాగ్య. ప్లీజ్ అత్తయ్య, మీరు ఏడవకండి, నేను మహి గారిని తినడానికి పిలుస్తాను ప్లీజ్ అని అంది మను. Thank you బంగారం, ఈ ఒక్క సహాయం చేసి పెట్టు చాలు అని చెప్పి ఫోన్ పెట్టేసింది భాగ్య. జాగింగ్ నుంచి వచ్చిన మహి వైపు ఒక కన్ను వేసి బ్రేక్ఫాస్ట్ టేబుల్ మీదకు సర్దేసి మహి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చే వరకు అక్కడే కూర్చుంది మను. బయటకు వచ్చి తన బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతున్న మహిని చూసి పైకి లేచి, మహి గారు బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళండి అని అంది మను. నాకు ఆఫీస్కి టైం అయింది, నేను వెళ్ళాలి అన్నాడు మహి. 10 నిమిషాలు లేట్ అయితే ఏం కాదు గాని మీరు బ్రేక్ఫాస్ట్ చేయండి అంటూ చేతిలో బ్యాగిని తీసుకొని సోఫాలో పెట్టింది Manu. What the hell are you doing అని అరవబోయాడు మహి. కానీ మను కూల్ యాటిట్యూడ్ చూసి తన యాంకర్ని కంట్రోల్ చేసుకొని వెళ్ళి డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నాడు మహి. మను టిఫిన్ వడ్డించి కాఫీ ఫ్లాస్క్ కోసం కిచెన్లోకి వెళ్ళింది. మహి టిఫిన్ చేసేసరికి వేడివేడి కాఫీ కప్ ఎదురుగా పెట్టింది. ఎక్కువ ఆర్గ్యూ చేయకుండానే కాఫీ తాగుతూ గుడ్ అని అనుకుంటూ టిఫిన్ కాఫీ చాలా బాగున్నాయి, ఈ ఫనీగాడు ఇవి తినే పడిపోయాడేమో అనుకున్నాడు మనసులో.
కాఫీ తాగేసి thanks అనో బాగుందనో ఏదీ చెప్పకుండానే బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోయాడు మహి. Thank God! ఈ పూటకి అత్తయ్యకి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను. ఓహో నాకు టైం అయిపోతుందిగా అనుకుంటూ హడావిడిగా టిఫిన్ చేసి రెస్టారెంట్కి బయలుదేరింది మను. రోజులు గడుస్తున్నా వీళ్ళ లైఫ్లో పెద్దగా మార్పులు ఏమీ రాలేదు. అదే మౌనం, అదే దూరం. ఇంకా మహి అవనికతో మన రెస్టారెంట్లో ఎక్కువ టైం స్పెండ్ చేయడం మొదలుపెట్టారు. ఈ గ్యాప్లో నిఖిల్ రెస్టారెంట్కి రావడం ఎక్కువైంది. మను మాత్రం పొలైట్గా మాట్లాడుతూ తన డిగ్నిటీకి ఎక్కడా భంగం కలగకుండా నడుచుకోవడంతో నేచురల్గానే నిఖిల్కి మను అంటే గౌరవం ఎక్కువ అవ్వడం మొదలయింది. టైం ఎవరికోసం ఆగదంటూ అప్పటికే వాళ్ళ పెళ్ళయి 6 నెలలు అయిపోయింది. ఈ 6 నెలల్లో ఫణి నుంచి ఒక్క ఫోన్ లేదు. అతని ఆచూకీ లేకపోవడంతో భాగ్య, రాజేంద్రుడు లోపల కుమిలిపోతున్నారు. దగ్గర ఉన్న కొడుకు కాపురం అయినా బాగుంటే చాలని వాళ్ళని కలిసినప్పుడల్లా మంచి మాటలతో వాళ్ళని దగ్గర చేయడానికి వాళ్లకు చేతనైన ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. మనుకి వాళ్ళ అమ్మ రాజీ కూడా ఫోన్ చేస్తూ 6 నెలలైనా కూతురితో ఎలాంటి మార్పు లేనందుకు తిడుతూ ఏడుస్తూ తన దారిలో తను ఒత్తిడి తెస్తూనే ఉంది. వీళ్లకు వాళ్ళ భరించలేక వీకెండ్స్కి ఇంటికి వెళ్ళినప్పుడు మనుతో మంచిగా ఉంటున్నట్లు మధ్య మధ్యలో మాట్లాడేవాడు మహి. అదంతా నాటకం అని మనుకి తెలుసు. మనుకి తెలుసని మహికి తెలుసు. ఆమె ఫీలింగ్స్తో ఆడుకుంటున్నానే అని అప్పుడప్పుడు కొద్దిగా గిల్టీగా ఫీలయ్యేవాడు మహి. ఈ గిల్టీ ఫీలింగ్ అంతా అవిని చూడటంతోనే ఎగిరిపోయేది. ఈ 6 నెలల్లో వీళ్ళ ప్రేమ ముదిరి బాగానే పాకాల పడింది. షూటింగ్స్ మధ్యలో ఆఫీస్లో కూర్చొని గంటల తరబడి బాతాఖానీ వేయడం, బయట హోటల్కి ఔటింగ్స్కి వెళ్ళడం, ప్రైవేట్ టైం ఎక్కువ అవ్వడంతో మీడియా ఫోకస్ కూడా ఎక్కువయింది. ఇది అటు అవనిక కెరీర్కి, తన రెప్యుటేషన్కి అంత మంచిది కాదని వాళ్ళ రిలేషన్ని కాస్త సీక్రెట్గా ఉంచాలని డిసైడ్ అయ్యాడు మహి. ఇది ఇలా కంటిన్యూ అవుతూ ఉండగానే ఉదయం లేచి రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి మహి రూమ్ డోర్ ఇంకా ఓపెన్ కాకపోవడంతో వెయిట్ చేస్తూ చాలాసేపు కూర్చుంది. ఇంకా తనకి కూడా లేట్ అవుతూ ఉండటంతో ఏం చేయాలో అర్థం కాక కొద్దిసేపు తటపటాయించి బాగా లేట్ అవ్వడంతో చేసేది లేక మహి రూమ్ డోర్ కొట్టింది మను. ఒకసారి, రెండుసార్లు, మూడు, నాలుగు సార్లు ఎన్నిసార్లు కొట్టినా డోర్ తీయకపోవడంతో మనుకి ఏవేవో ఆలోచనలు రావడం మొదలయ్యాయి. అంతే, ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా తన రూమ్లోకి వెళ్ళి కీస్ తీసుకువచ్చి ఆ రూమ్ కీతో డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళిన మను ఒక్కసారిగా షాక్ అయింది. బెడ్ మీద స్పృహ లేకుండా పడుకున్న మహీని చూసి ఓ my God అంటూ దగ్గరకు వెళ్ళి కిందకు వేలాడుతున్న చేతిని తీసి పైకి పెట్టి నుదురు మీద చెయ్యి వేసి చూసింది. ఒళ్ళంతా సెగలు కక్కుతూ ఉండటంతో ఏం చేయాలో అర్థం కాక ముందు శృతికి ఫోన్ చేసి మహీకి బాగోలేదని ఈరోజు రెస్టారెంట్కి రాలేనని చెప్పింది. It's okay, no problem Manu, నేను మేనేజ్ చేసుకుంటాను. నువ్వు మీ హస్బెండ్ని చూసుకో, ఏదైనా అవసరం అయితే ఫోన్ చెయ్యి అని చెప్పింది శృతి. ఓకేనే, thank you అంటూ ఫోన్ పెట్టేసింది మను. మళ్ళీ మహి వైపు చూసి గట్టిగా ఒకసారి గాలి పీల్చుకొని వదిలి ఫోన్ పక్కన పడేసి కిచెన్లోకి వెళ్ళి చల్లనీళ్లు తీసుకువచ్చి నాప్కిన్ని ముంచి నుదురు మీద వేసి తీస్తూ లైట్గా బ్రెడ్ని పాలల్లో వేసి తీసుకువచ్చి మహీని బలవంతంగా లేపింది మను. సరిగ్గా కూర్చోలే ఓపిక లేక వేలాడుతున్న మహీకి సపోర్ట్గా కూర్చొని ఆ బ్రెడ్ని బలవంతంగా తినిపించి ట్యాబ్లెట్ వేసింది మను. పక్కనే కూర్చొని క్లాత్ని మార్చి మార్చి నుదురు మీద వేస్తూ మొట్టమొదటిసారిగా మహీని అంత దగ్గరగా ఆరాగా చూసింది మను. ఒత్తైన జుత్తు, పెద్ద నుదురు, అందమైన కనుబొమ్మలు, సన్నని ముక్కు, కొంచెం కిందకు రాగానే అందమైన పెదవులు అని అంటూ ఛా ఏమైంది నాకు అని మనసులో అనుకొని తల విదిలించుకుంది మను. మధ్యాహ్నం 2 అవుతుండగా కళ్ళు తెరిచి దేనికోసమా వెతుకుతున్న మహీని చూసి మంచినీళ్ళు కావాలా అని అడిగింది మను. అవును అన్నట్లుగా తల ఊపాడు మహి. మహీకి మంచినీళ్ళు తాగిపించి మళ్ళీ పడుకోబెట్టింది మను. సాయంత్రం అవుతుండగా ఒళ్ళు కాస్త చల్లబడింది కానీ పూర్తిగా తగ్గలేదు. ఇంకా ఉందండి. హాయ్ ఫ్రెండ్స్, నిద్ర ముంచుకు వచ్చేస్తుంది. లేట్ అయిందని చదివేసి వదిలేయకుండా లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందుంటాయండి. ఈ వీడియో కంటిన్యూషన్ నెక్స్ట్ పార్ట్లో కలుసుకుందామండి. ధన్యవాదాలు. తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేయడం వల్ల నాకు వీడియో అనేది ఎలా ఉందో తెలుస్తుందండి. మీరు లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మరికొంతమంది చూస్తారండి. Thank you friends.